వాగ్దానం సందేశం మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనం. నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ప్రభు ఇటు వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించి మాతో మాట్లాడి సాయించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. దేవుని ప్రజలు మనుషుల ప్రశంసలన్నీ ప్రతిఫలము పొందక దేవుడు అనుగ్రహించే పరలోక ప్రతిఫలాన్ని పొందలేము. యేసు తెలియజేస్తూ పరలోక ప్రతిఫలాన్ని పొందాలని ప్రభు అయిన యేసుక్రీస్తు తెలియజేసి ఈ మాట చెప్పారు. నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. దేవుడు నీకు ఫలములు ఇవ్వాలంటే ఏం చేయాలి? మొదటిగా రహస్యంగా నీవు ధర్మం చేయాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 22 నుండి 4 వచనాలు. రెండోది, రహస్యముగా నీవు ప్రార్థన చేయాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 56 వచనం. మూడోది, రహస్యముగా నీవు ఉపవాసం చేయాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 16, 18 వచనాలు. నీవు ప్రజల ప్రశంసలు పొందుటకు దాన ధర్మాలు, ప్రార్థనలు, ఉపవాసాలు చేస్తే దేవుడు అనుగ్రహించే ప్రతిఫలాన్ని పొందలేవు. కనుక నీ విస్తారమైన భక్తిని చేయము, ప్రేమ ప్రత్యేకమైన సహాయము చేయము. దేవుడు నీకు ఆధ్యాత్మికమైన సంతృప్తి, దీవెన అనబడేటువంటి ఫలము అనుగ్రహించు. ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యం దీవించిన గాక. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశ్రయించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడనీడై ఉండును గాక. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930381. గమనించండి, జయమని ట్రస్ట్ ద్వారా పాస్టర్లకు ప్రతి నెల సాయం చేస్తూ మీటింగ్లు పెడుతున్నాం, చర్చెస్ కడుతున్నాం. ఈ పరిచర్యను ప్రేమించి ప్రోత్సహించండి. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మా కొరకు ప్రార్థన చేయండి. ప్రభు అయిన యేసుక్రీస్తు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless.